Welcome to Raja recipes. ఈరోజు వీడియోలో చాలామందికి చుండ్రు అనేది చాలా పెద్ద సమస్యగా మారింది. అయితే ఈ వీడియోలో చుండ్రు నివారణ చిట్కాలు, ఏం తినాలి ఏం తినకూడదు అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు మొదటిసారి మా రాజా రెసిపీస్ని కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చుండ్రు నివారణ చిట్కాలు. చుండ్రు తగ్గాలి అంటే ఒత్తిడి అనేది తగ్గించుకోవాలి, తలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వారంలో ఒక్కసారైనా కొబ్బరి నూనెతో లేదా ఆలివ్ నూనె వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు తలకు మర్దనా చేసుకోవాలి. వారానికి ఒక్కసారి కుంకుడుగాయలు, సీకాయ పొడి కలిపి తలస్నానం చేయాలి. గోరువెచ్చని లేదా చల్లటి నీళ్ళతో తలస్నానం చేయాలి. మందారాకులు, మందార పువ్వులు, కలబంద, మెంతులు నూరి పెట్టుకుని గంట తరువాత తలస్నానం చేయాలి. నిద్రలేమి లేకుండా చూసుకోవాలి. తులసి, వేపాకు లేదా అల్లం నీటిలో మరిగించి ఆ నీళ్ళతో తలపై మర్దనా చేసుకోవాలి. పెరుగు, మెంతులను రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే రుబ్బి తలకు పట్టించుకోవాలి. అరగంట ఉంచుకొని తలస్నానం చేయాలి. కనీసం రోజుకి 3 లీటర్ల నీళ్లు తాగాలి.
పుదీనా రసం తలకు పట్టించిన తర్వాత తలస్నానం చేయాలి. నిమ్మకాయని గోరువెచ్చని వేడి నీళ్ళతో కలుపుకొని తలకు మర్దనా చేసుకోవాలి. అరగంట తర్వాత తలస్నానం చేయాలి. చుండ్రు తగ్గడానికి తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు: చేపలు, గుడ్లు, ఆకుకూరలు, అరటిపళ్ళు, బాదం పప్పు, పెరుగు. ఇవి తినడం వలన చుండ్రు తగ్గుతుంది. తినకూడని ఆహార పదార్థాలు: స్వీట్స్, కేకులు, చాక్లెట్స్, జంక్ ఫుడ్స్, సాస్, అధిక మసాలాలు. ఇవి తినడం తగ్గించడం వలన చుండ్రు అనేది తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా రాజా రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.